Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న పాలమూరులో జరిగినటువంటి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇన్నాళ్ళు ప్రజల పరిస్థితి ఎలా ఉంది, రేవంత్ రెడ్డి సర్కార్, I mean Congress సర్కార్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వారి మంత్రివర్గంతో కలిసి తీసుకున్నటువంటి నిర్ణయాలు, చేసినటువంటి పనులు, వీటన్నిటి మీద కూడా ఆయన సమగ్రంగా ప్రజలకు తెలియజెప్తూ ఇంకా చాలా క్లియర్గా ఒక మాట అన్నారు. రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా, అంటే వచ్చే పదేళ్ళు కూడా ప్రజలు వాళ్లతోటే ఉంటారు, కాంగ్రెస్ తోటి, రేవంత్ రెడ్డితోటే ఉంటారు అనేటువంటి మాట ఆయన చెప్పడం జరిగింది. సో దీని మీద కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు మొదలయ్యాయి. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సింది, చాలా సీరియస్గా మాట్లాడేటువంటి వ్యక్తులు ఇద్దరు ఉంటారు ఎప్పుడు కూడా, కోమటిరెడ్డి బ్రదర్స్. కాన్సెప్చువల్గా ప్రతిదాని మీద అన్న ఒకలా మాట్లాడితే తమ్ముడు ఇంకొకలా మాట్లాడడం అనేది పరిపాటిగా మారిపోయింది అని చెప్పి ఇప్పుడు ఆయన ట్వీట్ మీద సెటైర్లు వేస్తున్నారు. ఇంతకీ ఏమైంది ఏంటి అంటే, పదేళ్ల పాటు నేనే ముఖ్యమంత్రి అని చేసినటువంటి వ్యాఖ్యల మీద కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే కాంగ్రెస్ పార్టీలో ఈయన మళ్ళీ రెబల్ అవ్వబోతున్నారా అన్నటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లో కలుగుతోంది. ముఖ్యంగా ఆయన వేసినటువంటి పోస్ట్, రాబోయే పదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకి వ్యతిరేకం. పాయింట్ వన్, జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలని నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు. పాయింట్ నెంబర్ టూ, అంటే ఫస్ట్ది, రాబోయే పదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. అంటే ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు ఏ విధానాలను తీసుకొస్తున్నారు ఏ విధానాలను తీసుకొస్తున్నారు? ఎగ్జాంపుల్, ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో గనక రాజశేఖర్ రెడ్డి బతికి ఉన్నట్లయితే ఉన్నట్లయితే ఈ మాట రాజగోపాల్ రెడ్డి అని ఉండేవారా అని కొంతమంది కామెంట్ పెట్టారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? బిఫోర్ that N T R regime, దాని తర్వాత చంద్రబాబు నాయుడు రెజిమ్, ఈ మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు, అసలు ఎన్టీఆర్ ఎందుకు ముఖ్యమంత్రిగా ఆనాడు ప్రమాణ స్వీకారం చేయాల్సి వచ్చింది పార్టీ పెట్టి అనేది చూస్తే, కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి ఈ అప్రజాస్వామ్య విధానాలు, అంటే కాంగ్రెస్ అధిష్టానం ఇక్కడి నుంచి ఒక నాలుగైదు గ్రూపులు తయారవుతాయి. ఇందులో ఒక గ్రూప్ వెళ్ళి ఒకళ్ళ మీద కంప్లైంట్ ఇస్తుంది, పొరపాటున ఆ గ్రూపుకి సంబంధించి ముఖ్యమంత్రి ఉన్నారు అనుకుంటే, ఎందుకంటే అప్పట్లో గ్రూప్ రాజకీయాలే, ఖచ్చితంగా గ్రూప్ రాజకీయాలే, వెంటనే మార్చడం. ఒకే ఏడాదిలో దాదాపు ఒక రెండేళ్లలో అనుకుంటా, if I'm not wrong, ముగ్గురు ముఖ్యమంత్రులను మార్చింది వరుసగా, ముగ్గురు ముఖ్యమంత్రుల్ని. అంటే ఇది కాంగ్రెస్ పార్టీ విధానం అని అనుకోవాలా? పదేళ్ల పాటు పదేళ్ల పాటు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా పనిచేశారు. అది కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య నిర్ణయమా అంటే ఆయన అనకపోవచ్చు ఆయన అనకపోవచ్చు బట్ దేశాన్ని ముందుకు నడిపించాలి, రెండుసార్లు ప్రజలు పట్టం కట్టారు కాబట్టి తర్వాత ఎవరున్నారు నాయకుడు అంటే ప్రజలు ఎవరిని ఒప్పుకోలేదు. ప్రజల మన్నన పొందినటువంటి ఆ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక ఆర్థికవేత్త, ఆర్థికవేత్త, ఆయన్ని ఎన్నుకోవాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. విధానపరంగా తీసుకుంటే ప్రజాస్వామ్యం అనేది అందులో లేదు అని చాలామంది అంటూ ఉంటారు. నేను ఇక్కడ వ్యక్తిగతంగా నాయకుల్ని నేను అనట్లేదండి, డెఫినెట్గా ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నుకుంటుంది. అధిష్టానం ఆదేశాలు, ప్రజల ఆకాంక్షలు, ప్రజల ఆదేశాలు ఇవి అవసరం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పడకేసు కూర్చుంది అనేటువంటి కాస్త జ్ఞానాన్ని కాంగ్రెస్ నేతలు మైండ్లోకి ఇప్పటికైనా ఎక్కించుకుంటే పార్టీ కాస్త బలంగా ఉంటుంది. లేదు మాది మా ఇష్టం అనేటువంటి ఒక పాయింట్ తెచ్చుకుంటే మాత్రం ఏం చేయలేం. తర్వాత కాంగ్ తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు. ఇది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అంటే నాకు నవ్వు తెప్పిస్తుంది, నిజంగా నవ్వు తెప్పిస్తుంది. ఆయన ఎన్ని పార్టీలు మారారు కోమటిరెడ్డి గారు? మరి ఇప్పుడు నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అంటే మరి ఇప్పుడు జగ్గారెడ్డి గారు ఏమైపోవాలి, మిగతా వాళ్ళు ఏమైపోవాలి, ఏంటి పరిస్థితి, ఎవరనుకోవాలి ఇక్కడ? ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆయన మాట్లాడుతూ అంటారు, మంత్రి గారు ఇప్పటికి కాదు ఇప్పటికి చాలాసార్లు చెప్పారు, ఎవరు ఎన్ని అనుకున్నా గింజుకున్నా వచ్చే పదేళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఇది స్వయంగా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలాసార్లు చాలా సభల్లో. బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా వాళ్ళు రారు, వాళ్ళ పని అయిపోయింది, బీజేపీది కల మాత్రమే అధికారం తెచ్చుకోవడం, ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ పక్షాన ఉన్నారు, రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. మరి ఇక్కడ రాజగోపాల్ రెడ్డికి వచ్చినటువంటిది ఏంటి అంటే మంత్రి పదవి రాలేదు అనేటువంటి ఒక దుగ్ధ అనుకోవాలా, రేవంత్ రెడ్డి మీద ఇది వ్యతిరేకత అనుకోవాలా, రేవంత్ రెడ్డి మీద ధిక్కార స్వరం అనుకోవాలా? ఎందుకంటే చాలామంది ఇటీవల కాలంలో మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని సైతం సైలెంట్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకోవడం కాదు, ఇక్కడ ఏం జరుగుతుందనేది గ్రౌండ్ లెవెల్లో చూసి మాట్లాడాల్సింది, మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుని ఇష్టం వచ్చినట్టు దీని మీద రుద్దుతానంటే ఒప్పుకోను అని చెప్పి ధిక్కరించి వాళ్ళని ఒప్పించి ఇక్కడ పదవిని తీసుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. అలాగే ఒక్కొక్కరికి పోస్టింగ్స్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు. అసంతృప్తులు చాలామంది ఉంటారు, అసంతృప్తులు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఒకటే పార్టీలో పదవుల కోసం పనిచేసేవాళ్ళు, పదవులు కావాలి అనుకునేవాళ్ళు, పదవి వస్తే బాగుండు అనుకునేవాళ్ళు, ఇలా రకరకాలుగా కొన్ని వందల వేల మంది ఉంటారు. కానీ అందరిలో ఎవరికి వస్తుంది అనేది లక్కీ లాటరీ అయితే కాదు కదా, స్క్రూటినీ చేస్తారు కదా. ఆ చేసిన దాంట్లో అనేక సమీకరణాలు ఉంటాయి, అనేక సమీకరణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా రాజగోపాల్ రెడ్డి గారికి తెలుసు. తెలిసినప్పటికీ కూడా మరి ఆ మాట ఆయన అంటూ ఉండడం అంటే ఏంటనేది తెలియట్లేదు. అంటే మంత్రి పదవి అనేటువంటి గ్యారంటీతోటే సీటు తెచ్చుకొని పోటీ చేసి, బట్ బిఫోర్ that మరి ఏం చేశారు, ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది అనేది కూడా పరిగణలోకి ఉంటుంది కాబట్టి, అంతకుముందు వేరే పార్టీలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అనేది కూడా పరిగణలోకి ఉంటుంది కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడడం నిఖార్సైనటువంటి కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు సహించరు అనేటువంటి మాట ఆయన మాట్లాడడం కాస్త ఆక్షేపణీయం అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు.
మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు సమంజసమేనా? అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం ఎక్స్ప్రెస్ చేశారు అనుకోవాలా? ఆ అభిప్రాయాన్ని మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.